అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే మిథున ఒంటరిగా ఒక మూల కూర్చొని ఉంటుంది. అలా కూర్చుండడం శారదమ్మకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే మాతో పాటు తను కూడా కలిసి కూర్చుని తిని రోజు ఎప్పుడొస్తుంది, ఆ సమయం దగ్గరలోనే ఉండాలి అని అయితే కోరుకుంటూ మిథునను చూస్తూ సంతోషపడుతూ ఇలాంటి అమ్మాయి నా కోడలుగా దక్కింది దొరికింది అన్నట్టు సంతోషపడుతూ తన్నే చూస్తూ ఉంటుంది. అయితే సత్యమూర్తి కూడా భోజనం చేస్తూ ఒక రకంగా సంతోషంగా ఉంది, ఒక రకంగా చాలా బాధ అనిపిస్తుంది, భోజనం కూడా చేయబుద్ధి కావడం లేదు తలుచుకుంటూ ఉంటే. అంటే అదేంటండి ఎందుకు బాధ, ఏ విషయం గురించి మీరు అంతలా బాధపడుతున్నారు అంటే, ఈరోజు దేవ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు చదువుల్లో తక్కువ ఉన్నా అంటే ర్యాంకుల్లో తక్కువ ఉన్నా కూడా వాళ్ళు స్థాయి కానీ ఇప్పుడు స్థిరపడిపోయారు. కానీ మనవాడు అన్నిట్లో ఫస్ట్ ఉండి కూడా ఇప్పుడు రౌడీయిజం చేసుకుంటున్నాడు. వాళ్ళందరూ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటే రౌడీయిజం చేస్తున్నాడు, నేను ఎలా చెప్పుకోను, నాకెంత అవమానంగా ఉంటుందని అయితే బాధపడుతూ ఉంటాడు. అంతలోనే దేవా వచ్చి అమ్మ చాలా ఆకలిగా ఉంది భోజనం పెట్టమ్మా అని నోరారా అడిగితే శారదమ్మ కన్న తల్లి కన్నపేగు కదిలిపోతుందనమాట. కూర్చో నాన్న పెడతాను అంటే ఇక సత్యమూర్తి ఉండి వాడు కానీ ఇక్కడ కూర్చొని తిన్నాడు అని నేను వెళ్ళిపోతాను అన్నట్టు చెప్తాడు. అయితే దేవాని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో కరెంటు పోతుంది. కరెంట్ కూడా ఎందుకు పోతుందంటే ఆనంద్కి ఈరోజు లాస్ట్ రోజు కరెంట్ బిల్ కట్టేసి రారా అంటే వాళ్ళ ఫ్రెండ్ మధ్యలో వచ్చి డబ్బులు తీసుకున్నావు కదా డబ్బులు ఇవ్వన్నట్లు లాక్కొని వెళ్ళిపోతాడు. కరెంట్ బిల్ కట్టున్నాడు అనమాట. అయితే ఇంకా ప్రమోద్ని లేసి క్యాండిల్స్ తీసుకొస్తాను అంటే వద్దక్క నేను తీసుకొస్తాను, అన్నం తినేటప్పుడు మధ్యలో లేవకూడదు అని చెప్పని మిథున క్యాండిల్స్ వెలిగించి తీసుకుని వస్తుంది. ఆ వెలుగుల్లో మిథునను చూసి శారదమ్మ ఎంత సంతోషపడిపోతుందో, ఈ ఇంటికి వెలుగునిచ్చేది ఈ కోడలే అన్నట్టుగా. అలాగే దేవా కూడా మిథునని అలానే చూస్తూ ఉండిపోతాడు. ఎప్పుడు ఆ యాంగిల్ అసలు చూడనమాట. మిథున మీద ఎప్పుడు చిరాకు పరాకు అట్టుంటాడు. అటువంటిది మిథునని ఒక కంటితో ఓవర్గా చూస్తూ అంటే తన మీద ఇష్టం ఉన్నట్టుగా చూస్తూ ఉంటాడు అనమాట. అయితే దీపం పెట్టి మిథున దేవని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి కత్తులు రక్తంలాగా నా మీదే చూస్తూ ఉంది, ఓహో బానుని పొగిడాను కదా అందుకేమో అన్నట్టుగా. అయితే ప్రమోదిని చాలా కోపంగా ఉంటుంది. నిజంగా చెప్పండి మీరు కరెంట్ బిల్ కట్టారా, అందరింట్లో కరెంట్ ఉండి మన ఇంట్లో ఎందుకు పోయింది అంటే మీరు ఏదో చేశారు, ఇన్ని రోజులు జాబ్ చేయకపోయినా కూడా సరేలే చేస్తాడు తెలుసుకుంటాడులే అనుకున్నాను, ఇప్పుడు అబద్ధాలు చెప్పడం కూడా స్టార్ట్ చేశారా, నాకు ఎంత అవమానంగా ఉంటుందో తెలుసా అసలు. మీ తమ్ముడు సూర్యకాంతం మీ ఆయనకి జాబ్ లేదు అని చెప్తున్నా ఆ మాటలు చిరునవ్వుతోనే తీసుకుంటున్నాను. ఇంటిలో పాది చాకిరీ నేనే చేస్తున్నాను, కూరగాయలు తెస్తున్నాను, ఇంట్లో పనులు చేసుకున్నా, ఆ స్మెల్లే ఇంతవరకు పోలేదు నాకు, వంటగదిలో స్మెల్. కానీ మీరు మాత్రం ఏం చేయకుండానే కరెంట్ లేదు, ఉబ్బ పెడుతుంది, చల్లగా నీ చేతులతో విసనకర్రతో విసరవా అంటూ ఎప్పుడు తిట్టని ప్రమోదిని ఆనందిని తిడుతుందనమాట. ఇప్పటికి కూడా మీ నాన్న పెన్షన్ మీదే బ్రతుకుతున్నాము, చిన్న చిన్న అవసరాలు కూడా వాళ్ళని అడగాలి అంటే ఎంత ఎంత ఇబ్బందిగా ఉంటుంది మీకు అర్థమవుతుందా, జాబ్ ఎటు చేయరు, కనీసం ఈ అబద్ధాలైనా మానుతారా మీరు అని ఎప్పుడూ లేని తన ఫ్రస్ట్రేషన్ మొత్తం తీర్చుకుంటుంది అనమాట. ఎందుకంటే అబద్ధం చెప్పాడు అని కారణంగా. ఈ ఆనంద్ నిజంగా ఒక బద్ధకస్తుడు అనమాట. ఏ పని చేయడానికి వాయిదా వేస్తూనే ఉంటాడు, అసలు జాబ్ చేయడానికే ఇష్టపడడు. ప్రమోద్ని కాకపోతే ఇతనితో వేగుతుంది. ఇంకెవరన్నా కానీ అయితే ఖచ్చితంగా అంటే సూర్యకాంతం లాంటిలోనైతే తన్ని తన్ని వాయించి పెడతారనమాట. జాబ్కి వెళ్ళు నువ్వు ముందు అన్నట్టుగా పరువు తీసేస్తారు.